AIPSO Telangana రాష్ట్ర విభాగం పక్షాన పాలస్తీనాకు సంఘీభావంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన జాతీయ నాయకులు, మాజీ పార్లమెంట్ సభ్యులు అజీజ్ పాషా గారు, ప్రధాన కార్యదర్శి, జాతీయ ఐప్సో ప్రధాన కార్యదర్శుల్లో ఒకరైనటువంటి సుధాకర్ గారు, మన రాష్ట్ర అధ్యక్షవర్గ సభ్యులైనటువంటి జాతీయ కార్యదర్శుల్లో ఒకరైనటువంటి యాదయ్య, వైస్ ప్రెసిడెంట్ ఒకరైనటువంటి యాదయ్య గారు, రఘుపాల్ గారు, అట్లాగే కాచం సత్యనారాయణ గారు, మరి మిత్రులారా, ఇవాళ పాలస్తీనా అనేది ప్రపంచమంతా ఐక్యరాజ్య సమితి ఇవన్నీ కూడా అంగీకరించినటువంటి ఒక దేశం. ఈ దేశాన్ని ఏంటిదని అంటే ఇజ్రాయిలు తనకున్నటువంటి అంగబలం, ఆర్థిక బలంతో పాటు అమెరికా యొక్క ఒత్తాసుతో ఇవాళ మారణకాండం చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు, ప్రపంచానికి తెలుసు. ఆ వివరాల్లోకి వెళ్లకుండా ఇవాళ ముక్కుపచ్చలారనటువంటి ముక్కుపచ్చలారనటువంటి పాలు తాగే ప్రాయంలో ఉన్నటువంటి చిన్నారులని సైతం వాళ్ళ ప్రాణాలని కుదిపివేసి వాళ్ళని చంపేస్తున్నటువంటి పరిస్థితి ప్రపంచమంతా కూడా కన్నీరు పెడుతున్నది. ఎందుకనంటే ఇది మానవత్వానికి సంబంధించిన అంశం. ఒక జాతి, ఒక దేశం యొక్క ఉనికిని గుర్తించి రక్షించాలని ప్రపంచంలో ఉన్నటువంటి సకల దేశాలు కూడా అంగీకరించినటువంటి విధానానికి వ్యతిరేకంగా ఇజ్రాయెల్ తన యొక్క ఆధిపత్య ధోరణితోటి నెతన్యాహు నాయకత్వాన అక్కడ జరుగుతున్నటువంటి ఈ మానవ కలి ఘోరాన్ని ప్రపంచమంతా ఖండిస్తున్నది. అట్లాగే ఇవాళ ఉన్నటువంటి పాలక వర్గాలు, ఇదేదో రాజకీయ పార్టీలకు సంబంధించింది కాదు, యావత్తు ప్రపంచ మానవాళి జరుగుతున్నటువంటి మానవ మాన మారణ హోమానికి వ్యతిరేకంగా మన అఖిల భారత శాంతి సంఘం, అట్లాగే వరల్డ్ పీస్ కౌన్సిల్ ఇవన్నీ కూడా ఏకగ్రీవంగా నిలబడి ఇతర ఇతర సెక్షన్స్ను కూడా సమీకరిస్తున్నటువంటి భాగంలో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజల భావాలని పాలస్తీనాకు తోటి మనం నిలబడ్డాం, ఉన్నాం, మీరు ఒంటరి వాళ్ళు గారని చెప్పే దాంట్లో భాగంగా ఇవాళ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం సంఘీభావ కార్యక్రమం ద్వారా మనం దేశానికి, ప్రభుత్వానికి, అట్లాగే పాలస్తీనా ప్రజానికానికి మన సంఘీభావాన్ని ప్రకటిస్తూ తీసుకున్నటువంటి ఈ కొవ్వొత్తుల వెలిగించే దాన్ని ఏంటంటే ఇది ఒక చైతన్యానికి మారుపేరుగా మనం ఈ వారికి, అదేవిధంగా మరణించినటువంటి వారికి కూడా ఏంటి వారి వారికి సంఘీభావాన్ని ప్రకటించేటువంటి ఈ కార్యక్రమాన్ని మన ఐప్సోప్ తరఫున తీసుకొని చేస్తూ పాల్గొంటున్న మీ అందరికీ కూడా నా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తాను.